అయితే ఇంకా కావేరి అలాగే తన మేనమామ గతం మొత్తం అయితే తన చిన్నప్పటి నుంచి కావేరి పెళ్లి చేసుకున్నది, అలాగే తను ప్రేమించి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, మొత్తం అయితే ఒక స్టోరీ లాగా చేసి అయితే చూపిస్తుంది. అప్పుడు ఇంకా తల్లి బిడ్డ ఎలా వేరయ్యారు కూడా దాని గురించి కూడా చూపిస్తే అప్పుడు బాధ పెడుతుంది. ఇంకా ఇదంతా నా కర్మే కదమ్మా, ఏ తల్లి అయినా బిడ్డని వదిలేస్తుంది అంటే అదొక వేరు, గతం మర్చిపోయి బిడ్డను గుర్తుపట్టకుండా ఉంటే ఆ బిడ్డ ఎంత మానసిక క్షోభ అనుభవిస్తుందో అని చెప్పని ఆ బొమ్మని తలకి కొట్టుకుంటూ ఉంటుంది. ఇంకా చిన్ని మేనమామ అయితే సత్యం అయితే ఇంకా పైకి లేస్తూ ఉంటే ఇంకా చిన్ని అని చెప్పని అరుస్తున్నట్టుగా వెళ్తుంది. వెళ్ళి ఇంకా నేను ఇన్ని రోజులు నీ పక్కనే ఉన్నా కనీసం నేను నిన్ను నీ విషయంలో కఠినంగా ప్రవర్తించాను అని చెప్పని అంటుంది. భారతమ్మ ఎంత సైగ చేసి ఇంకా ఆపాలని చూసినా ఇంకా కావేరి అయితే చిన్ని విషయంలో ఇంకా ముందుకైతే వెళ్ళిపోయి నేనే కావేరిని అని చెప్పనన్న చెప్పేస్తుంది. కానీ ఇదంతా కూడా అయితే చిన్ని అయితే చందుతో చెప్తూ మా అమ్మ ఇలా వస్తుంది. కావేరి అయితే ఇంకా చిన్ని అలా పట్టుకునేటప్పటికి ఇంకా సరళాకైతే వామ్మో తను ఉషా కాదు కావేరి అని చెప్పి తెలిసిందంటే ఆ బ్యాంక్ మేనేజర్ నాకు 25 లక్షలు కూడా ఇవ్వడు, ఇదేంది ఇలా చేస్తుంది అని చెప్పని అనుకుంటూ ఉంటుంది. ఇంకా భారతమ్మ అయితే బాలరాజు చేసిన ప్రతిఫలం అంతా నాశనం అయిపు చేసేసింది కావేరి అని చెప్పని ఇప్పుడు ఎలా మళ్ళీ తను కావేరి అని తెలిసిందంటే పోలీసులు పట్టుకొని వెళ్ళిపోతారు, ఇప్పుడు నేను బాలరాజుకి ఏమని చెప్పాలి అని అంటూ ఉంటే ఇంకా కావేరి అయితే ఇంకా చిన్ని నుంచి వచ్చిన తర్వాత నాకు నువ్వు ఇట్లా అనుకోని కదా నువ్వు చేస్తున్నావు చిన్ని అని చెప్పని తను గతం మర్చిపోయినట్టు కాకుండా ఏం లేకుండా ఉషాగానే మళ్ళీ మాట్లాడుతుంది. ఇంకా కావేరి ఇంకా చిన్ని అయితే అయ్యో నేను ఇదంతా కలేనా అనుకునింది, మా అమ్మ నిజంగానే వచ్చి నన్ను పట్టుకుంది అనుకున్నాను, ఏంది చందు ఇలా జరిగింది, మా అమ్మ నిజంగానే నా గతం వచ్చేసింది నన్ను కావేరి అని చెప్పి అన్నట్టుగా నాకు అనిపించింది అంటే పో చిన్ని నువ్వు ఎప్పుడు ఇలాగే భ్రమలు అవుతుంటావు, తను నిజంగా అత్త కాదు కానీ నువ్వే అలా అనుకుంటున్నావు, నాకు ఎప్పుడో తెలుసు, తను మన స్కూల్లో బిర్యానీ తిన్న రోజే నేను అర్థం చేసుకున్నాను, నీకే అర్థం కాక నువ్వు తను ఇంకా మా అమ్మే మా అమ్మే అంటుంటే నేను ఇంకా సర్లే అన్నాను.